హ్మ్.
అతను ముందు చూపు చూశాడు. అట్లాంటి ముందు చూపు చంద్రబాబుకి లోపించింది. తొంభై ఐదు నుంచి ప్రమాణ స్వీకారం చేశాక రెండు వేల దాకా రెండు వేల నాలుగు దాకా ఉన్నాడు కదా ఆయన. ఈ ప్రాంతాల్లో ఏ సంపద సృష్టించారు ఆయన?
హ్మ్.
బేసిక్గా ఎక్కడి నుంచి ఉన్నాయి?
హ్మ్.
ఆయన ఏమంటారు, అట్లాంటి సంపదను మళ్ళీ సృష్టించే నగరం కింద అమరావతి అంటారు.
అవును.
దాంతో ఏమవుతుంది, నవనగరాలకి ముందు ఆయనే చెప్పినట్టు లక్షన్నర కోట్ల రూపాయలు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
హ్మ్.
లక్షన్నర కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తే ఒక రాష్ట్రానికి డబ్బులు లక్షన్నర కోట్ల రూపాయలు ఒక నగరం మీద పోయడానికి?
హ్మ్.
అది ప్రైమరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
అవును.
ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు కావాలంటే నాలుగున్నర లక్షల కోట్లు కావాలని అసెంబ్లీ వేదికగానే ఉపన్యాసం ఇచ్చారు కదా, స్వయంగా చంద్రబాబు మాట్లాడారు కదా, నాలుగున్నర లక్షల కోట్లు ఎవడబ్బా సొమ్మని ఇవ్వడు మోడీ, ఆడబ్బా సొమ్మ గుజరాత్లో తీసుకెళ్తారా ఏంది?
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మాట్లాడిందంతా ఎవరు?
హ్మ్.
ఎలా పట్టి లాక్కు రావాలో నాకు తెలుసు, నా పోరాట శక్తి ముందు అతనెంత, అతని బతికెంత, ఇవన్నీ మాట్లాడుకొచ్చింది ఎవరు?
హ్మ్. కానీ ఎవరు అధికారంలోకి వచ్చిన తర్వా వచ్చినా ఈ మాటలైతే కోటలు దాటుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్‌కి ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్‌గా ఇప్పుడు విశాఖ కనిపిస్తుంది అంటే, విశాఖనే ఒక గ్రోత్ ఇంజిన్‌గా ఎవరు ఎవరు చేయలేదు వీళ్ళిద్దరిలో. కాకపోతే ఇంకొక నగరాన్ని ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు బెంగుళూరు కంటే విశాఖ బావుందని నిన్న ఆయన అన్నారు. బెంగుళూరు కంటే ఎక్కువ వస్తువులు ఇక్కడే ఉన్నాయి అని. ఒక హైదరాబాద్ కంటే, ఒక బెంగుళూరు కంటే అంత అద్భుతంగా విశాఖ ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయన ఎక్కడికెళ్తున్నారు? కానీ ఈ పదేళ్ల పాటు ఎవరు ఇంకొక నగరం వైపో లేదంటే ఒక నగరాన్ని మహానగరంగా చేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
నగరాలను ఎవడు సృష్టించలేడు ప్రపంచంలో ఎక్కడా కూడా.
హ్మ్.
వలస అనేటువంటిది ఉపాధి ఉన్న చోటకి జనం వెళ్తారు కానీ
హ్మ్.